ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఆ సద్గురువును దర్శించి పరమార్థాన్ని పొందేదెలా? శ్రీ సాయిబాబా చెంతనే కూర్చున్న జోగ్ అనే భక్తుడి మనస్సులో ఒక సందేహం తలెత్తింది. ఆ సద్గురు దర్శనానికొచ్చే అసంఖ్యాకులందరూ పరమార్థాన్ని చేరుకుంటారా అని. వెంటనే సాయి అతనితో, ఆ మామిడి చెట్టుకున్న పూతను చూడు, అందులోని పువ్వులన్నీ కాయలై పండ్లైతే ఎంత బాగుంటుంది, కానీ అవుతాయా? ఎక్కువ భాగం రాలిపోతాయి, ఏ కొద్దో పండ్లవుతాయి. ఈ విషయం కూడా అలాంటిదే అన్నారు. దీని సారాంశం ఒక్కటే, సాయి వద్దకు వెళ్ళి వారిని దర్శించడమే చాలదు, ఎలా వెళ్ళాలో తెలియాలి. బాహ్యమైన యాత్ర మన అంతఃకరణ పామరము లౌకికము అయిన భావాల పరిధి నుంచి శ్రీ సాయినాథుని తపో ప్రభావము చేత ప్రశాంతము ఉత్తేజకరము అయిన ఆధ్యాత్మిక స్థితికి చేరి అందులో కొంతసేపైనా నిలవడానికి చిహ్నం కావాలి. అంతేకాక ఆ పవిత్ర క్షేత్రం నుంచి తిరిగి వచ్చేసరికి కొంతవరకైనా మన అంతరంగం శాశ్వతమైన సంస్కారం చెందాలి. అంటే మన దృక్పథంలో సాయి సూచించిన లక్ష్యం వైపుకు మనల్ని చేర్చే పరిణితి స్థిరపడాలి. మనలోని పామరమైన భావాలు కొన్నింటినైనా విడవగలగాలి. దీనినే పెద్దలు పవిత్ర క్షేత్రాలలో ఒక్కొక్క ఇష్టమైన తినుబండారాలను విడిచిపెట్టాలని సంకేతంగా చెప్పారు. మనకు మనలోని బలహీనతలే సహజంగా ప్రీతికరములని, అందుకే వాటి నుంచి అంత తేలికగా విడివడలేమని మన జీవితానుభవం తెలుపుతుంది. ఇలాంటి ప్రయోజనాలే షిరిడీ యాత్ర ద్వారా పొందాలంటే ఇటువంటి